Arunachalam ఈ పేరు వినగానే ప్రతి ఒక్కరి మనసులో కూడా సాక్షాత్తు ఆ పరమశివుడే దర్శనమిస్తాడు. అలాంటి అద్భుతమైనటువంటి ప్రదం ఈ పేరులో ఉంది. అరుణాచలం అంటే గుర్తొచ్చేది అరుణాచల శివ. తమిళనాడు రాష్ట్రం అరుణాచలంలో కొలువైయున్న పంచభూత లింగాలలోని అగ్నిలింగం ఈ అరుణాచలం శివుడి ఆలయంలో ఉంది. తిరువన్నామలై దక్షిణ భారతదేశంలో వెలిసినటువంటి పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూత లింగానికి అరుణాచలేశ్వరాలయం ప్రతీక. తమిళనాడులోని తిరువన్నామలై జిల్లాలో ఉంది ఈ క్షేత్రం. తేజోలింగం కనుక దీన్ని అగ్నిక్షేత్రం అంటారు. ఈ దేవాలయం సాక్షాత్తు శివుని అగ్నిచేత విశ్వకర్మచే నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణం అనే పురం ఏర్పాటయ్యిందని పురాణాలు చెబుతున్నాయి. అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తే సాక్షాత్తు శివునికి ప్రదక్షిణం చేసినట్టేనని భక్తుల విశ్వాసం. గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా చుట్టూ రోడ్డు ఉంది. చెన్నై నుండి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ అరుణాచలేశ్వరాలయం. తిరుపతి నుండి రైలులో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇక ఈ ఆలయంలో ఉన్నటువంటి తేజోలింగానికి సంబంధించిన ఆధ్యాత్మిక సమాచారం కనుక చూసుకుంటే, పంచభూతాల్లో అగ్నిలింగ ఆధ్యాత్మిక లోకంలో ఓలలాడించే గిరి ప్రదక్షిణం, పాపాలు హరించే శివపుణ్యక్షేత్రం, భరతఖండం, వేదభూమి, లెక్కకు మించిన అద్భుతాలు ఈ నేలపై కొలువై ఉన్నాయి. అలాంటి అద్భుతాల్లో ఒకటి అరుణాచలం. గాలి, నీరు, భూమి, వాయువు మరియు అగ్ని అనే పంచభూతాల్లో ఒకటై ప్రకృతితో మమేకమై పరమాత్ముని తత్వం ఉట్టిపడేలా వెలిసిన అగ్నిలింగమే ఈ అరుణాచలేశ్వరుడు. ఇక ఈ పేరు మదిలో తలంపుకు వస్తే చాలు మనస్సు భక్తిభావంతో ఉప్పొంగిపోతోంది. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంను గిరి ప్రదక్షిణ ఆధ్యాత్మిక లోకంలో ఓలలాడిస్తోంది. ప్రతి ఏటా కార్తీక మాసంలో జరిగే కార్తీక దీపోత్సవం అనువనువునా కూడా శివతేజంతో నిండిపోతోంది, భక్తులను పులకింపజేస్తోంది. అంతేనా? అరుణాచలం అనగానే ramanamaharshi గుర్తుకు వచ్చే ఆధ్యాత్మిక క్షేత్రం తిరువన్నామలై. అటువంటి అరుణాచలేశ్వరుడి గురించి ప్రత్యేక కథనం తెలుసుకుందాం. చరిత్ర పుటలను తిరగేస్తే దేశంలో ఉన్న గొప్ప పుణ్యక్షేత్రాల్లో అరుణాచలం ఒకటి. శివభక్తుల పుణ్యక్షేత్రం. అరుణ అంటే ఎదడి, అచలం అంటే కొండ అనే అర్థం. అరుణ అంటే పాపములు హరించినది అనే అర్థం కూడా వస్తుంది. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ అని, అన్నామలై అనగా పెద్ద కొండ అని అర్థం. ఇక్కడ కొలువైయున్న శివుడిని స్మరిస్తే చాలు పుణ్యం వస్తుంది అని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. వేదాలు, పురాణాల్లో కూడా ఈ ఆలయ ప్రస్తావన ప్రముఖంగా కనిపిస్తోంది. స్కంద పురాణంలోని మహేశ్వర కాండలో వేదవ్యాసుడు అరుణాచలం గొప్పతనం గురించి వర్ణించాడు.
శివాజ్ఞతో విశ్వకర్మ నిర్మించిన ఆలయంగా అరుణాచలేశ్వర ఆలయాన్ని ప్రస్తావిస్తారు. అరుణాచల ఆలయం చుట్టూ అరుణ అనే పొర నిర్మించబడిందని పురాణాలు చెబుతూ ఉంటాయి. పైగా ఈ ఆలయంలో జరిగే పూజ పునస్కారాలకు సంబంధించిన విధానమంతా శివుడి ఆదేశం మేరకు గౌతమ మహర్షి రూపకల్పన చేశారని స్కంద పురాణంలోని అరుణాచలేశ్వర మహత్యంలో ఉంది. ఇక ఈ జ్యోతిర్లింగం తేజోలింగం కనుక దీన్ని అగ్నిక్షేత్రం అని అంటారు. ఈ ఆలయాన్ని మన సామ్రాజ్యాన్ని పాలించిన చోళ మహారాజులు తొమ్మిది మరియు పదో శతాబ్దాల మధ్య నిర్మించారని చోళ రాజ శాసనాలు చెబుతున్నాయి. తిరువన్నామలై పల్లవులు, చోళుడు, విజయనగర రాజులు, కన్నడ రాజులు, టిప్పు సుల్తాన్, ఆ తర్వాత బ్రిటిష్ పాలకుడు ఏలుబడిలో ఉంది. ఈ ఆలయంలో ఉండే ఒక్కో రాజగోపురం చూడడానికి రెండు కళ్ళు చాలవు. వీటిని చూడడానికి పోటీపడి నిర్మించారా అనిపిస్తుంది. నాలుగు దిక్కుల నాలుగు రాజగోపురాలు ఉంటాయి. ఆలయం మొత్తం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దక్షిణ భారతదేశంలో ఉన్న అతిపెద్ద ఆలయాలలో అరుణాచలం ఒకటి. పంచభూత క్షేత్రాల్లో ఒకటి. పురాణాల్లో పేర్కొన్నట్టుగా పంచభూతాలను సూచించే పంచభూత స్థలాల్లో అరుణాచలం ఒకటిగా ప్రసిద్ధి చెందింది. అన్నామలేశ్వరుడు అగ్ని కనుక దీన్ని తేజోక్షేత్రంగా పిలుస్తారు. మిగిలిన పంచభూత క్షేత్రాల్లో ఏకాంబరేశ్వర ఆలయం, పృథ్వీలింగం భూమి, జంబకేశ్వరుడు జలలింగం, కాళహస్తీశ్వరుడు వాయులింగం, చిదంబరేశ్వరుడు ఆకాశలింగం. ఇది దక్షిణ భారతదేశంలో వెలిసినటువంటి పంచలింగ క్షేత్రాలు. దీన్ని అగ్నిభూతమునకు ప్రతీకముగా పేర్కొంటారు. మరి అరుణాచలం కొండ ప్రదక్షిణం గనక చూసుకుంటే దానినే గిరి ప్రదక్షిణ అంటారు. ఇది గిరి ప్రదక్షిణం కాదు, సాక్షాత్తు శివ ప్రదక్షిణం. ఈ అరుణాచలేశ్వరుడు సాక్షాత్తు జ్యోతిలింగేశ్వరుడు. అందుకే ఈ ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణం చేస్తే సాక్షాత్ ఆ పరమశివునికి ప్రదక్షిణం చేసినట్టేనని భక్తుల నమ్మకం. ramanamaharshi ఈ విషయాన్ని పదే పదే ప్రస్తావించాడు. పాదాచారులై శివనామ స్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణం చేస్తే మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వాక్కు. అందుకే గిరి ప్రదక్షిణంలో నిత్యం వందలాది మంది భక్తులు పాల్గొంటారు. ఈ కొండలపై ఉండే మహా ఔషధం మొక్కల ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనసుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల విశ్వాసం. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్ల వరకు కొనసాగుతోంది. దీన్నే గిరివాలం అని కూడా అంటారు. ఈ గిరివాలం వల్ల భక్తుల పాప విముక్తి కలుగుతుంది. కోరిన కోర్కెలు తీరడమే కాకుండా మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. అరుణాచలాన్ని తలుచుకుంటే అన్ని బంధనాలను తెంచుకొని స్వేచ్ఛా జీవులమవుతామని కూడా సారీ.
అరుణాచలాన్ని తలుచుకుంటే అన్ని బంధనాలను తెంచుకొని స్వేచ్ఛాజీవులమవుతామని కూడా భక్తులు విశ్వసిస్తారు. అందుకే ramanamaharshi ఈ ప్రాంతాన్ని హార్ట్ ఆఫ్ ఎర్త్, ఈ భూమికే గుండెగా భావించారు అని అభివర్ణించారు. స్కంద పురాణాల్లో అన్నిటికంటే గొప్ప పుణ్యక్షేత్రంగా ఈ అరుణాచల ఆలయాన్ని పేర్కొన్నారు. ఇక్కడ అగ్ని లింగాకారంలో పరమేశ్వరుడు ఉంటారు. అరుణాచలేశ్వరుడితో పాటు ఎన్నో ఆశ్రమాలకు నెలవైన తిరువన్నామలై శాశ్వతమైనటువంటి శాంతి నొసిగే పంచభూత భూమిగా పేరు గడించింది. ఇక్కడ శివుడిని దక్షిణామూర్తి అని పిలుస్తారు. ఈ ఆలయంలో పరమేశ్వరుడు అగ్నిలింగాకారంలో భక్తులకు దర్శనమిస్తాడు. అరుణాచలేశ్వరుడు కొలువై ఉన్న కొండ ఎత్తు రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది అడుగులు. పచ్చటి చెట్లతో, చుట్టూ కొండలతో, ప్రకృతి అందాలతో కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ అరుణాచలం కొండకు త్రేతాయుగంలో అగ్నికొండ అని, త్రేతాయుగంలో బంగారు కొండ అని, ద్వాపర యుగంలో తామ్రకొండ అని, కలియుగంలో రాతికొండ అనే పేర్లు ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. జ్యోతిర్లింగం అని కూడా పేర్కొంటారు. కొండ చుట్టూ ఎనిమిది లింగాలు, ఎనిమిది నదులు, మూడు వందల యాభైకి పైగా చెరువులు, మరెన్నో మండపాలు ఉన్నాయి. మరి ఆ ఎనిమిది లింగాలు ఏంటంటే ఇంద్రలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం అనే పేర్లు ఉన్నాయి. ఈ లింగంపై ప్రజలు నాణాలు వేస్తారు. ఏడాదిలో నాలుగు బ్రహ్మోత్సవాలు ఈ అరుణాచల క్షేత్రంలో ఒక సంవత్సరంలో నాలుగు బ్రహ్మోత్సవాలు జరుపుతారు. తమిళ నెల కార్తీక మాసం నవంబర్ డిసెంబర్లో జరిగే బ్రహ్మోత్సవాలు ప్రసిద్ధి చెందాయి. పది రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలు కార్తీక దీపోత్సవంతో ముగుస్తాయి. రోజు సాయంత్రం అన్నామలై కొండపై మూడు టన్నుల నెయ్యితో జ్యోతి ప్రజ్వలన చేస్తారు. అలాగే ప్రతి పౌర్ణమి రోజున ఈ ఆలయానికి వందల మంది భక్తులు వస్తూ ఉంటారు. తమిళ పంచాంగం ప్రకారం వచ్చే చిత్ర పౌర్ణమి రోజున కూడా భక్తులు భారీగా తరలి వస్తూ ఉంటారు. మరి ఇంత గొప్ప పుణ్యక్షేత్రమైనటువంటి ఈ అరుణాచలానికి ఎలా వెళ్ళాలి? తమిళనాడు రాజధాని చెన్నై నుంచి రోడ్డు మార్గంలో ఈ పుణ్యక్షేత్రానికి చేరుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరికి అందుబాటు ధరల్లో వసతి దొరుకుతుంది. అలాగే ramanamaharshi ఆశ్రమంలో కూడా గదులు అద్దెకిస్తారు. అయితే ఇక్కడ గదులను ముందుగానే రిజర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తమిళంతో పాటు తెలుగు, కన్నడ, మలయాళం అలాగే ఇంగ్లీష్ భాషలు కూడా మాట్లాడతారు. మరి వీలైతే మీరు కూడా వెళ్ళిరండి ఈ అరుణాచల క్షేత్రానికి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. ఆ పరమశివుని ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని సర్వే జన సుఖినో భవంతు.